Revanth Reddy ప్రభుత్వ అరాచాలకు మరొక ప్రాణం బలైందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా గతంలో కూకట్పల్లికి చెందిన బుచ్చమ్మ అనే మహిళ తన ఇల్లు పోతానే ఏదైతే ఆందోళన చెంది ఆత్మహత్య చేసుకుంది. ఈరోజు కూడా న్యూ తులసి నగర్ చెందిన ఒక కుమార్ అనే యాభై ఏళ్ళ వ్యక్తి ఈరోజు అయితే పాపం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో వాళ్ళ ఇండ్లు పోతా అనే ఒక పాపం భయాందోళనకు గురై చాలా ఉద్వేగ ఉద్వేగానికి గురై అయితే పాపం చనిపోవడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఏదైతే మూసికి సంబంధించి అంటే ఒడ్డునే ఉన్నటువంటి ఇండ్లను కూలగొడతారనే ఒక బాధతో పాపం ఈరోజు అయితే మార్నింగ్ నాలుగు గంటలకైతే మృత్యువాత పడ్డాడు. ఏదైతే హార్ట్ అటాక్ తోటి అయితే చనిపోయినట్టు అయితే ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. చెప్పండి, ఎట్లా గతంలో అయితే ఇదే కుమార్ ఏమన్నా మీకు చెప్పిండా? గతంలో ఇట్లా బాధపడుతున్నట్టు కూడా మీరు ఏమన్నా చూసిన సిచ్యువేషన్ ఉందా?
గత నాలుగైదు రోజుల నుంచి ఈ హైడ్రా కూల్చుడు అవన్నీ ఏదైతే సమస్యలు జరుగుతున్నాయో దాని దిక్కెళ్ళి అతను నేను బస్తీ ప్రెసిడెంట్ని నాకు వచ్చి చెప్పాడు, అన్న నా ఇల్లు పోతే మాత్రం నేను చనిపోతాను అంటని చెప్పి నా కాళ్ళ మీద పడ్డాడు. నేను నీ ఇల్లు పోకుండా నేను చూస్తాను అంటని చెప్పినాను. అయినా కూడా గత నాలుగు రోజుల నుంచి తాను భోజనం చేయడమే మొత్తం బంద్ చేసుకున్నాడు. నా ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా పిల్లల జీవితం ఏంది, ఒక్కరు కూడా సెటిల్మెంట్ కాలేదు, వాళ్ళ జీవితం ఏంది, నేను ఉప్పరి పని చేసుకుంటూ నా భార్య చనిపోయింది అని ఆలోచనతోటి రోజు నాతోటి చెప్తున్నాడు. ఈరోజు పొద్దుగాల నాలుగు గంటలకు అదేదో ప్రాబ్లం అయిందంటని చెప్పి నాకు ఫోన్ చేసిర్రు. ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేస్తే ఇమీడియట్లీ వన్ నాట్ ఎయిట్కు మేము ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు. మార్గ మధ్యంలో చనిపోయాడు. ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోగానే వాళ్ళు ఏం చెప్పారంటే ఇతను చనిపోయాడు అని చెప్పి మాకు చెప్పారు. కథని నాలుగు రోజుల నుంచి తన రోదన మాత్రం మేము తట్టుకోలేకపోయినాం. మా బస్తీవాసులను ఎవరైనా మీరు అడగండి, ఒక్కసారి ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి గారు మీరు బస్తీలన్నా రాండి, లేకపోతే అధికారులన్నా పంపించండి, కొద్దిగా ఆలోచన చేయండి. మా ఇండ్లు పోకుండా మా మమ్మలను భయం ప్రాప్తులం కాకుండా మమ్మల్ని సుఖంగా మూడు పూటలు లేకపోతే ఒక్క పూటనైనా భోజనం చేసుకుంటట్టుగా మీ యొక్క స్టేట్మెంట్ ఏదైనా ఉంటే చెప్పండి.
ఓకే, అంటే గతంలో మిమ్మల్ని కలిసిర్రు అని చెప్తున్నారు కదా, అట్లాంటి టైంలో ఏమన్నా మరి ఆయనకు సంబంధించి హార్ట్ పేషెంటో లేకపోతే బీపీలు ఏమన్నా ఉన్నట్టు మీకు చెప్పిండా?
అవి ఏం చెప్పలేదు, మంచి ఆరోగ్యవంతుడు, అలాంటిది ఏం చెప్పలేదు నాకు. నేను తినమంటని చెప్పి వంద రూపాయలు కూడా ఇచ్చాను. నువ్వు అన్నం తింటలేవు అంటని చెప్పి అంటే నేను వంద రూపాయలు వాళ్ళ కొడుకుకి ఇచ్చి ఈయన బయట నా ముంగట తినబెట్టు అంటే తెప్పించిండు, బిర్యానీ తెప్పించిండు. అట్లానే తింటాడేమంటే కానీ మామూలుగా రైస్ తెప్పించాను, అది కూడా తినలేదు. అది తినకుండా ఏం చేసిండు, కనీసం బిర్యానీ అన్న ఆశకు తింటాడేమో అంట అని చెప్పి అనుకుంటే అది కూడా తినలేదు. నాకు ఇవన్నీ వద్దు, నా ఇల్లు నాకు కావాలి, నా ఇల్లు పోకుండా చూడు మల్లేష్ గౌడ్ గారు, మల్లేష్ అన్న అంటని చెప్పి, లీడర్ సాబ్ నువ్వే అంటని చెప్పి ఈ విధంగా ఆయన బతిమలాడడం ఇట్లా రోజు ఇదే కండిషన్. నిన్న మా కేటీఆర్ గారు వచ్చిండ్రు, ఆయన దగ్గర తీసుకెళ్దాం అనుకుంటారు, అక్కడ ఆ క్రౌడ్లో మేము తీసుకోలేకపోయినాము. మా ఎమ్మెల్యే గారికి చెప్పుదాము, మా కౌన్సిలర్ కూడా చెప్పుదామంట అని చెప్పి మేము అనుకున్నాం. అంతలోనే ఇంత జల్దీ ఈయన ఈ విధంగా చనిపోతాడని చెప్పి మేము ఊహించలేదు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి రేవంత్ రెడ్డి గారు.
అంటే కుమార్ ఏదైతే చనిపోయిండో దాన్ని ప్రభుత్వ హత్యగా చూడొచ్చు అంటారా?
చూడొచ్చు, ఇప్పుడు ఆయన హైడ్రా అనేది ఇండ్లు కూలుస్తామంటని చెప్పి ఎక్కడో ఉన్నదండి అది, ఏది నాలా, అక్కడి నుంచి ఈ మధ్యలోకి వచ్చి ఇక్కడేదో తీస్తాను అంటే దీనికి చూడండి ఎంత దూరం ఉంది, వ్యత్యాసం చూడండి. ఆ నాలకు దీనికి నూట పది మీటర్లు ఉన్నది ఆ నాల నుంచి ఇక్కడికి. మేము అన్ని కొలిచినాము, అయినా కూడా మరి ఇంత అసలు ఏ అధికారి కూడా మాతోటి సంప్రదిస్తలేడు. ఖాళీ పేపర్ స్టేట్మెంటు, టీవీ స్టేట్మెంట్లే ఉన్నాయి కానీ ఒక్క అధికారి కూడా మాతోటి ఇంతవరకు మా ఏ ఎంఆర్ఓ కానీ, హైడ్రాకు సంబంధించిన వాళ్ళు కానీ, జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ, కలెక్టర్స్ కానీ, రెవెన్యూ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఇంతవరకు మాతోటి మాత్రము సంప్రదించలేదు. దయచేసి రేవంత్ రెడ్డి అన్నగారు మీకు ఒక వినపం ఏం చెప్తున్నామంటే మా పిల్లలను కాపాడమంటని చెప్పి ప్రతి ఒక్కరి తరపు నుంచి నేను కోరుకుంటున్నాను.